hacking అంటే ఏంటో మనకి తెలుసు. మన సెల్ ఫోన్, కంప్యూటర్, బ్యాంకు ఖాతాల్ని హ్యాక్ చేసి ఆన్లైన్లో డబ్బులు దోచుకోవటం హ్యాకర్ల పని. అయితే ఇప్పుడు గోస్ట్ హ్యాకర్లు అనే వర్గం పుట్టుకొచ్చింది. వీరు కేవలం చనిపోయిన వారి అకౌంట్ల నుంచి మాత్రమే డబ్బులు కొట్టేస్తారు. ఎలా ఏంటో మీరే చూడండి. బతికి ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు కొట్టేయటం కష్టం. అదే చనిపోయిన వారి డబ్బులు కొట్టేయటం బాగా సులభం. గోస్ట్ హ్యాకర్ల బేసిక్ రూల్ ఇదే. చనిపోయిన వారి బ్యాంక్ అకౌంట్ల వివరాలు తెలుసుకొని వాటిని ఆన్లైన్ లావాదేవీలను నిర్వహించి అందులోని డబ్బంతా ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. అయితే దీనికోసం వాళ్ళు చాలా గ్రౌండ్ వర్క్ చేస్తారనుకోండి. ఇలాంటి మోసాలతో వాళ్ళు చనిపోయిన వారి అకౌంట్లను ఖాళీ చేస్తూ ఉంటారు. వారినే గోస్ట్ హ్యాకర్లు అంటున్నారు. హ్యాకర్లు, స్కామర్ల కొత్త లక్ష్యం చనిపోయిన వ్యక్తులు. అలాంటి వారి అకౌంట్లను సులభంగా హ్యాక్ చేయొచ్చు అనేది వారి కాన్సెప్ట్. ఈ గోస్ట్ హ్యాకర్లు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. ఎవరైనా ఎక్కడైనా చనిపోయారు అన్న వార్త రాగానే వారి గురించి డీటెయిల్స్ సేకరిస్తారు. వారికి ఆన్లైన్ అకౌంట్లు ఉండే అవకాశం ఉందో లేదో చూస్తారు. అలాంటి వారు దొరికితే ఇక వీరికి పండగే. ముందుగా వారి సోషల్ మీడియా అకౌంట్లను పరిశీలిస్తారు హ్యాకర్లు. చనిపోయిన వ్యక్తికి సంబంధించిన వివరాలన్నీ సేకరిస్తారు. అప్పుడు వారి బ్యాంక్ అకౌంట్లు లాగిన్ డీటెయిల్స్ ని క్రాక్ చేస్తారు. సోషల్ మీడియా ఖాతాల్లో వారి వివరాలన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కడ పుట్టారు, ఏం చదువుకున్నారు, ఇష్టాయిష్టాలు ఏంటి, పార్ట్నర్ ఏ పేరేంటి, వీటన్నిటిని సులభంగా తెలుసుకోవచ్చు. సెక్యూరిటీ క్వశ్చన్కి సులభంగా ఆన్సర్స్ ఇచ్చేసి పాస్వర్డ్లను రీసెట్ చేస్తారు. అలా రీసెట్ చేసిన పాస్వర్డ్లతో సులభంగా నగదు బదిలీ చేసుకుంటారు. చనిపోయిన వ్యక్తి సెల్ ఫోన్ని ఎవ్వరూ పెద్దగా పట్టించుకోరు. ఆ నెంబర్ని రీఛార్జ్ చేశారా లేదా, ఆన్లైన్ బ్యాంకింగ్ యాప్లు ఉన్నాయా లేదా అనే విషయాలని కూడా కొన్నిసార్లు కుటుంబ సభ్యులు పట్టించుకోకపోవచ్చు. అలాంటి సందర్భాలు హ్యాకర్లకు కలిసి వస్తాయి. వినియోగంలో లేని వారి ఫోన్ నెంబర్లు వీరు సులభంగా యాక్సెస్ చేసుకుంటారు. ఆ తర్వాత బ్యాంకు ఖాతాలని ఖాళీ చేస్తారు. గోస్ట్ హ్యాకర్ల బారిన పడకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి అంటున్నారు నిపుణులు. ఎవరైనా మరణిస్తే వారి ఫోన్ నెంబర్ సహా ఇతర బ్యాంకుల వివరాలు జాగ్రత్తగా భద్రపరచాలి. బ్యాంక్ లాగిన్ డీటెయిల్స్ అవసరం లేకపోతే సిబ్బందిని సంప్రదించి వాటిని తిరిగి వినియోగించకుండా చూడాలి. ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే గోస్ట్ హ్యాకర్లు రెచ్చిపోతారు. చనిపోయిన వారి వివరాలు తీసుకొని బతుకున్న వారిని మానసిక ప్రశాంతత లేకుండా చేస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.